వినాయకుడు
ఇంకే
బాగుందా ఫ్రెండ్స్? బాగుందా ఫ్రెండ్స్? బాగుందా ఫ్రెండ్స్? బాగుందా ఫ్రెండ్స్? ఇది ఇంకో
వినాయకుడిని పెద్ద జంజీర.
అందాక పాటలు చెప్ప, అది సెల్లు తెపో, పాటలు పెడతా.
రెండు వరుసలు వేద్దాం. గజర రెండు వరుసలు వేద్దాం.
ఓకేనా? అయిపోయిందా?
ఇంకొక కూడా
కూర్చోకపోయారా ఫనీ?
ఆంటీకి
మమ్మీని రమ్మనకపోయారు,
గంధం రాయలే రాయలే అంటుతలేదు.
మమ్మీని రమ్మను.
చెల్లే ఉండే అయ్యగారు ఇంకేం.
అక్కడ పెట్టినాక వేయపోదుమా? అవి పెట్టినాక
పెడతారా?
ఈ పాటనే ఏ పాట పెడతారు, ఏం పెట్టాలి?
అయ్యో తిరుపతి గారు ఎప్పుడు వచ్చి
ఏ ఇంకో మట్టి వినాయకుడు.
అయ్యగారు వచ్చిందా? అత్తగాట అక్కడ
పట్ట పిసగాల నీకేమెరకాన పట్టాను అన్నాడు రోడ్డు మీద. పట్టుకో సంధ్య, రా. ఇంకా ముందుకు జరుగు బేబీ నువ్వు. అది ముందుకు జరుగు.
ఒక్క నిమిషం ఆగు, ఆగలే.
ఇట్లా పెద్దగా
నా అద్దాలు తెచ్చుకుంటే నాకు
ఇంకా దూరం నుంచి పోయి ఒకసారి దీపం గ్రూప్ మొత్తం.
గట్ట పెట్టాను ఎందుకు?
ఇంకేంటిది?
ఇగో ఈ ఆకులన్నీ ఆ దేవుని దగ్గర పెట్టు, అంతేనా? పెట్టుకునేటోళ్ళకి తెలుస్తుంది వినాయకుడిని.
పీట కింద పెడతా.
ఆ దేవుని పక్కకి.
పీటలేదు పక్క పెట్టిగా
ముందు పెట్టు, ఆ పక్క పెట్టు, పక్కకు పెట్టండి.
పీట కింద పెడితే ఏంది?
పెట్టు, పట్ట పెట్టు.
పడితే పెట్టు.
పూది పువ్వులు
ఓకేనా?
పండ్లు పెట్టు, పండ్లు.
అంటే ఇది టవల్ పెట్టలే.
అయ్యో
దండ కింద అంటే అయిపోతుంది.
పెట్టిన బొట్టు
రోషానికి పెట్టలే.
గరక ఎక్కడ?
ఇప్పుడు మంచిగా కనిపిస్తాను దేవుడు.
గరక నేనే నేను పెడతా.
లెవెన్
కూర అందరు మొక్కుకొని పెట్టుకోయి.
ఏరా
వదినే ఈ ఈ విగ్రహం అంటే ఎక్కడ పెట్టమంటే కొంచెం సోమవారం
నాకు ఇస్తా. ఇద్దరమ్మ.
ఏ అన్నారా జై బోలో గణేష్ మహారాజ్కి అని. ఇక మీకు మీరే పెట్టుకున్నట్ట.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై
గణపతి బప్పా.
నేను లేవని ఒక నిమిషం, నేను లేవని ఆగమాగం
మోరియా.
ఆడ ముందు పెట్టు.
చేయకు.
ఏ నువ్వు మొత్తం నువ్వు పట్టుకుంటాను అయితే.
జై గణేష్ మహారాజ్ కి.
ఎవరా అమ్మమ్మ ఆడ పెడుతుంది.
ఆగు ఆగు, పెట్టు పెట్టు పెట్టండి.
గణపతి బప్పా.
మోరియా
అరే కింద పెట్టు. ఇగో తమలపాకేసి పెట్టు మమ్మీ.
ఆగు గట్టి పక్కకు పెడతా, అటు పక్కకు.
మంత్రాలు చదవరా
ఏ లక్కీ బాబు
ఆగు ఆగు నాన్న.
ఇంకో పెద్ద చేస్తే అయిపోదా?
ఇగో నేను చెప్తా, మెల్లగా పెట్టు.
ముందు పెట్టు,
మా నాన్నమ్మ సెలెక్షన్ నాకు తెలియదు.
నువ్వే పెద్ద చేస్తుంది అన్నమాట, మండపంలో పడ్డది అన్నమాట.
ముంగట పెడుతున్నాడు కనిపించదు.
మండపానికి ఇక ఇంత తక్కువ ఉన్నది.
ముందు ముందు పెట్టండి, ఇక్కడ పెట్టు. ముందు పెడితే ఏమన్నా పెట్టడానికి మనకు పని చేయదు కదా.
అరే కనిపి
ఒక మంత్రాలు చదవరా మరి ఎవరు?
ఆగో చదువుతాను.
గట్ల పెట్టుకుంటే ఎట్లా? నోటితో చదవాలి.
ఇప్పుడు అయ్యగారు వస్తాడుగా, అయ్యగారు
గణపతి బప్పా
మోరియా ఆద
జై బోలో గణేష్ మహారాజ్ కి.
గణేష్ మహారాజ్
జై
జై.
ఇది అంటే
ఇవెందుకు?
చేస్తారా లేదా?
మేమే చేసినాం ఆ పేపర్ ప్లేట్లు.
ఇంకా మరి ఆడ పెట్టుకోండి, పోతాయి.
తీర్థానికి పట్టుకోండి.
ఇవి తీర తీర
దేవుడు పెట్టినాక మస్తు కళ వచ్చింది.
ఇవి తీర
మళ్ళా ఆంటీ ఆంటీ
కట్ చేసిండ్రా?
మమ్మీ శివశంకర్ మమ్మీ
ఎడమ చేయనా?
ఎడమ చెయ్యే
మమ్మీ శివశంకర్ ఫ్లవర్స్ చేస్తాను.
సరే పట్టండి రా.
ఇగోల్లి
వాళ్ళకు రైట్ రైట్ పిల్లలకు రైట్ పెట్టు.
రైట్ రైట్
తీసుకోవాలి ఎవరు కావాలా?
అమ్మమ్మకి
ఓకేనా?
అమ్మమ్మ అమ్మమ్మ
అటు చూసుకో మరి. ఓకేనా ఓకేనా కదా దీపం.
అవి అద్దాలు తీసుకోవచ్చు.
దీనికి ఒక బిల్ల తెచ్చినారు ఇట్లా పెట్టడానికి.
ఏ వినాద్దారు
ఓకేనా మీ ఇద్దరికి? సరేనా?
కొబ్బరి గణపతి పూజ మంత్రాలు మొక్కుకుంటే పువ్వు ఇక్కడ పడ్డది. మరి ఏం మొక్కుకున్నావు గద్ద గట్టిగా?
చెప్తా అనరు మనిషికోటి.
చేస్తారా? మనసుకో
ఏంటి ఏం ఏం పాట ఏంటి అని మంత్రాలు.
ఆడు ఉందంటే మళ్ళీ ఎట పోతావు?
నేను పోతా.
నువ్వు దగ్గర కూర్చోవాలి.
జరగ.
జరుగు మమ్మీ, మీరు అటు వెనక కూర్చో, వెనక జరగండి.
హాయ్ హాయ్. అందుకే అటువైనా.
ఇట్లేరా, ఒక్కొక్క గింజ వేయి. మనం వేసినామా లేదా? అన్ని పోసుడు కాదు. గట్లేరా. సిరి ఏరు వీళ్ళు పిల్లలు
పూజలు తెత్తాను తెత్తాను సాన్విక తెత్తాను. ఇంకా పర్దగట్టి మంచిగా అయింది ఆంటీ.
మళ్ళీ స్టార్ట్ అయింది.
ప్లేట్ తెచ్చిన వారా?
ఇవేనా?
ప్లాస్టిక్ మంచిగా తెత్త అయిపోవచ్చు.
సీల్ ఒక్కట్లే.
ఇగో
మమ్మీ స్పూన్, మమ్మీ స్పూన్.
వేయండి అక్షంతలు పిల్లలు.
ఇగో కొబ్బరి. ఇగో అక్షింతలేరా సాన్వికమ్మ.
ఒకరు ఒకరు నాలుగైదు సార్లు అన్నాయి.
ఇక అంకుల్ అక్షింతలే చేద్దాం. అయ్యో దేవునికి అయ్యా అంటారా?
కాదు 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 కాదు.
ఆంటీ
ఆంటీ పిలుస్తాను.
మా మా ఎవరికి?
మన దేవుడికి
ఓకే.
పోతా. నిన్న ఇస్తాను.
మనము
ఇంతగానం చేసి త్రీ డేస్ ఏనా?
చాలేరా.
చూసానులే, ఒక ఆర్తి పాట అన్న పెట్టుకుంది.
నీళ్ళు లేవా?
పాటలు అవి కావా?
వాడు ఉన్నాయా నీళ్ళు?
అవి ఏమైతాయి? పసుపు కుంకుమ ఏమో. ఒక గల్ల డబ్బా పెడితే అయిపో.
పెడతా పెడతా ఉన్నది ఆయిల్.
పిల్లలు హారతి తీసుకొని మీరు అత్తప్పుడు ఉంటారు, హారతికి ఉంటలేరు.
తీసుకున్నా తీసుకున్నా.
నైవేద్యం ప్రసాదం కొబ్బరికాయ
సాన్వి హారతి తీసుకున్నావారా మొన్న?
అరే శ్రీదేవి
కొట్టు, రేవలు కొట్టు, కొట్టు ఇంకా
అయ్యో
మీ
నువ్వే.
దూరం నుంచి ఆంటీ
ఫోన్ ఇదేనా? లాక్ పాటలు పెట్టుకుంటాం.
జెడ్
దీంట్లో ఏమున్నాయి?
పాటలు చిన్న నేను కొడుతూ ఒక్కటి.
కొట్టుకునేవా? కొంచెం నిమిషం ఆగు. అమ్మమ్మ కొట్టినాక కొట్టే
రేపు ఏం కొడతావు బేబీ? రేపు నువ్వు కొట్టు,
నరం మీద కొట్టు.
సరే సరే
గట్టిగానే పడ్డది అక్క.
కొంచెం పోయి ఇంట్లో పెట్టుకో.
ఏం వేడి వేడిది పడ్డది
రేపు దీపం పెట్టి నువ్వు
అది
దీన్నే కావచ్చు.
కొట్టు.
నూనె ఆరతి అంటే అట్లనే ఇస్తుంది అట.
పెట్టు ఆగు. అమ్మమ్మ కొబ్బరికాయ కొట్టాలి, తీద్దాం. ఆ తీద్దాం, తీర్థం తీసుకున్నాక ప్రసాదం పెడదు, ఓకేనా?
దీపం పెట్టితే మంచిగా పడతాయి.
ఎవరు?
చూసిన ఎంత మంచిగా కనబడరా.
ఏ చిన్న వినాయకుడు అని అన్నారు, నేనే పే- ఆ వినాయకుని కొనుక్కరమ్మని అన్నా.
శ్రీకర శుభకర రారా ఓ శివుని కుమారా రారా, శ్రీకర శుభకర రారా ఓ శివుని కుమారా రారా, శ్రీ గణనాథ రారా నీ శరణము కోరితిరారా, శ్రీ గణనాథ రారా నీ శరణము కో వరములను సగి ఓ కరిముఖ త్వరగా రారా, శ్రీకర శుభకర జనలు చేయ.
ఇక.